అన్న నమస్తే అన్న. నియోజకవర్గంలో ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి, అన్ని పార్టీలు తిరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి జనాలు ఏమనుకుంటున్నారు, మీరేమనుకుంటున్నారు, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఏమంటాం తెలంగాణ టీఆర్ఎస్ బీఆర్ఎస్.
టీఆర్ఎస్ గెలుస్తుంది, బీఆర్ఎస్ గెలుస్తుంది, సునీతమ్మ గెలుస్తుంది. ఎందుకన్నా అట్లా ఎందుకు అనుకుంటున్నారు?
ఈ రేవంత్ రెడ్డి చేసిన వల్లనే మాకు మొత్తం ఆటోలకి మొత్తం ముడ్డ కొడిపిండు, మొత్తం రోడ్డు పైన వచ్చినాము. వాడు వస్తే ఇంకా ఇంకా బేకార్ అవుతుంది. హిందీ తెలంగాణలో వచ్చిందంటే మా తె కేసీఆర్ పార్టీ వచ్చింది తెలంగాణ మొత్తంలో,
మాగంటి గోపీనాథ్ గారు బాగా డెవలప్ చేశారు ఆయన ఉన్నప్పుడు.
మంచి చేసిండు అంద కంపల్సరీ నమ్మకం ఉంది.
సో మళ్ళీ మీకు నమ్మకం ఉంది ఆమె గెలిస్తే చేస్తుందని చెప్పేసి. మరి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, సో కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యే గెలిస్తే ఇంకా అభివృద్ధి జరుగుతుందని జనాలు కొంతమంది అనుకుంటున్నారు, మీరేమనుకుంటారు?
లేదు ఇంకా మొత్తం ఇల్లులు మొత్తం ఇరగొడతాడు, ఉన్నాయి మొత్తం ఇరగొడతాడు. ఇంకా వచ్చిందంటే ఇంకా ఇరగొడతాడు, అది కంపల్సరీ.
బీజేపీ గురించి ఏమన్నా? బీజేపీ కూడా ఉంది, బీజేపీ మీద ఇక్కడ బీజేపీ పెద్దగా లేదు.
బీజేపీ ఏముంది సార్? లేదు, బీజేపీ ఏం లేదు. ఉందా అంటే మాకు కాంగ్రెస్ ఇదే కేసీఆర్ కేటీఆర్ ఉంటేనే బెస్ట్ మాకు.
ఓకే ఓకే
అందరికి మంచి చూసుకుని కేసీఆర్. ఈ కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే ఇంత బేకార్ చూతి అంటే ఎవరు లేరు కాంగ్రెస్ వాడు, అంత కాంగ్రెస్ అందరు ఆటోలకి ఇక్కడ కూర్చున్నామంటే వాడు వాని వల్లనే కూర్చున్నాం.
సో గెలుస్తుంది అనుకుంటున్నారు ఈసారి టీఆర్ఎస్ ఖచ్చితంగా.
పొద్దున సాయంత్రం వంద రూపాయలు నూట యాభై ఇంటికి తీసుకోబోతలేము తెలుసా.
ఆటో వాళ్ళకి ఏం మంచి జరగాలని మీరు కోరుకుంటున్నారు? ఆటో వాళ్ళకి ఏం చేస్తే మంచిగా ఉంటుంది అనుకుంటారు?
ఆ బస్సు ఫ్రీ తీసేస్తే అదే మంచిగా ఉంటుంది కదా.
బస్ ఫ్రీ తీసేయాలంటారు.
బస్ బస్సు ఉంది కదా, మెయిన్ అదే ఉంది కదా.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు చేసిన బస్సు ఫ్రీ మంచి పథకం అని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటున్నారు కదా మరి.
వాళ్ళు చెప్పుకుంటారు సార్, వీరు బయట వచ్చి చూడు చెప్పండి ఆటో ఆటోల పరిస్థితి ఏంటి వాళ్ళకి చూడు చెప్పండి ఫస్ట్. ఆటోలు ఎట్లా ఎట్లా బతకాలి అది చూడని చెప్పండి. ఏసీలో కూర్చుంటే కాదు, కార్లో పోతే కాదు, అది ముఖ్యం. ఫస్ట్ బయటికి రోడ్ పైన వచ్చి ఆటోలు బతుకులు చూడని చెప్పండి. రోడ్ పైన బండిలు అమ్ముతున్నారు వాళ్ళ వాళ్ళ గురించి వచ్చి అడగని చెప్పండి
కానీ సునీతమ్మకు మరి రాజకీయంగా ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు, అనుభవం లేదు.
సార్. ఏది బి కానివ్వండి సార్, ఎవరైనా మెట్టు ఎక్కితే అందరికి తెలుస్తుంది, మెట్టు ఎక్కకపోతే తెలియదు.
ఓకే, మీకైతే పూర్తి నమ్మకం ఉంది ఇక్కడ టీఆర్ఎస్ గెలిస్తే టీఆర్ఎస్ గెలిస్తే ప్రజల కోసం పనిచేస్తారనే నమ్మకం మీకుంది.
పూర్వ నమ్మకం మంచిగా అవుతుంది, మంచిగా అవుతుంది. మా బొరబండ కానివ్వండి, సైడ్ త్రీ కానివ్వండి, సుల్తాన్ నగర్ కానివ్వండి, ఆ బెస్ట్ అవుతుంది.
అటువంటి ఆటో వాళ్ళ పరిస్థితి, వాళ్ళ యొక్క అభిప్రాయం.
Like, share, and subscribe.